నమస్తే, PSRO 10 కి స్వాగతం. వివరాల్లోకి వెళితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు కొణిజేటి రోశయ్య జయంతి కార్యక్రమం విజయవాడ నగరపాలక సంస్థ కార్యాలయం సమీపంలో గల త్రిమూర్తి చౌక్ లో గల కొణిజేటి రోశయ్య విగ్రహం వద్ద నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మాజీ తమిళనాడుగా గవర్నర్గా పనిచేసిన వ్యక్తి, రాజకీయాల్లో సుదీర్ఘంగా ఈ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి అత్యధికంగా బడ్జెట్ ప్రవేశపెట్టిన ఫైనాన్స్ మినిస్టర్గా పనిచేసిన పెద్దలు కొణిజేటి రోశయ్య గారి యొక్క జయంతి సందర్భంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మా కొనకళ్ళ విద్యాధర గారు వారి స్నేహితులు మిత్రబృందం ఆధ్వర్యంలో వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన నగర మేయర్ గారు రాయల భాగ్యలక్ష్మి గారు, కార్పొరేటర్స్, వివిధ నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఈ విగ్రహం ఇక్కడ ఉంది, ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తున్నాం అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలోనే జరిగింది. ఇంత ప్రధాన కూడలిలో ఒక పక్క గాంధీ గారికి, ఒక పక్క పొట్టి శ్రీరాములు గారికి, రోశయ్య గారికి.
కుటుంబ సభ్యులు, నాయకులు అందరం ఈరోజు వచ్చి ఏదైతే రోశయ్య గారికి ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని అన్నది ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకి సీఎంగా దిశానిర్దేశం చేసిన ఒక ప్రజ్ఞాశాలి. ఎందుకంటే ఒక ఫైనాన్షియల్ మినిస్టర్గా మనకి ఎంతో తెలుగు రాష్ట్రాలకి ఎంతో సేవలు అందించారు. ఆయన ప్రతిభతో ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి రోశయ్య గారు. ఆయనకి గవర్నర్గా కూడా చేసి ఎంతో ప్రజ్ఞత కలిగిన రోశయ్య గారిని ఈరోజు ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలి. ఎందుకంటే గతంలోనే ఎంతో మంది భారతదేశాన్ని ఏలిన వాళ్ళు ఉన్నారు, ఆంధ్ర రాష్ట్రాన్ని ఏలిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడున్న జనరేషన్కి కొత్త గొప్ప తెలిసిన వ్యక్తి అంటే ఈ జనరేషన్కి, గత జనరేషన్కి 90s 80sలో ఉన్న జనరేషన్ తెలిసిన వ్యక్తి రోశయ్య గారు, రాజశేఖర్ రెడ్డి గారు, ఇలాంటి మహానాయకులు ఉన్నారు.
జోహార్ కొణిజేటి రోశయ్య గారు, జోహార్ కొణిజేటి రోశయ్య గారు. ఆంధ్ర రాష్ట్ర పరిపాలనకి ముద్దు పేరు రోశయ్య గారు. ఆర్థిక సంస్కరణలతో పాటు ఆర్థిక బడ్జెట్ని 16 సంవత్సరాలు ప్రవేశపెట్టినటువంటి మహా మేధావి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇప్పుడైనా గుర్తు తెచ్చుకోవాలి. అప్పు లేకుండా రాష్ట్ర బడ్జెట్ని ఇన్ని సంవత్సరాలు తీర్చిదిద్దినటువంటి ఏకైక నాయకుడు రోశయ్య గారు. అలాగే తమిళనాడు గవర్నర్గా, ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా అనేక సేవలు చేసి, అనేక రాష్ట్రంలో అనేక మంత్రిత్వ శాఖలు చేసి, ఎమ్మెల్సీగా, ఎంపీగా, పిసిసి అధ్యక్షుడిగా అనేక పదవులు అలంకరించి ఆ పదవులకే వన్నె తెచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి.
కొణిజేటి రోశయ్య గారు. ఆయన్ని సంస్మరించుకోవడం, ఆయన యొక్క ఈరోజు విజయవాడ మహానగరంలో త్రిమూర్తి చౌక్లో విజయవాడ ఆర్యవైశ్య సంఘ నాయకులు, అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ నాయకులు వారందరి సమక్షంలో గౌరవనీయులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, మేయరు, కార్పొరేటర్లు, మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరి సమక్షంలో ఈ జయంతి వేడుకలు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది.